అవు కుబేరా అండి, బెస్ట్ బెస్ట్ అండి, బాగుంది క్వాలిటీ. 10,000 వేశారు. కుబేరా బెస్టే, బాగుంది క్వాలిటీ, బాగుంది క్వాలిటీ. 15,000 రాశారు. తేజ కొత్త క్వాలిటీ మాత్రం సూపర్గా వచ్చింది.
24, 24.
బెస్టే కానీ పండు తోలుతున్నాయి చూసారా, పండు సైజు కూడా తక్కువేలే, మరి బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్ అంతే. 13,000 వేశారు. చల్లదనం చల్లదనం. బెస్ట్లో పండు లేదులే కానండి, లైట్ చల్లదనం వచ్చింది. లైట్ చల్లదనం వచ్చేపాటికి 14,000 రాశారు. బెస్టే, తొడేలు తీసేవాళ్ళు రాశారు. లైట్ చల్లదనం, ఎక్కువ కాదు, లైట్ పండు లేదు, మెయిన్గా పండు లేదు దీంట్లో. సైజు ఉంది కానీ పండు లేదు, సైజ్ తక్కువ, బెస్టే. ఆరుదల ఉంది. 14,500 వేశారు. ఆరుదల ఉంది, బెస్ట్. కాయ కొద్దిగా ముడుతుంది, లైట్ కలర్. ఆరుదల ఉంది, బెస్ట్. 14,500. సైజ్ తక్కువ. తేజ అండి, ఏసీ తేజ సైజ్ తక్కువ ఉంది, బెస్టే కానీ నిండు రంగు ఉంది. ఎక్కడో ఒక కాయ తెల్లపొర ఉంది కానీ నిండు రంగు బాగుంది. ఏసీ తేజ 13,000 రాశారు, సైజ్ తక్కువ. చూసారా, కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది తేజ. అలా తాళే వచ్చింది, ఎల్లోలు తాళగాయల కింద రాశారు. 9,000 రాశారు. 2 బస్తాలు వచ్చినాయి. ఎరుపు అయితే రాలా, ఇదే ఇంకా ఉంది. 9,000 రాశారు. అంతా ఒక రకంగా లేదు దీంట్లో. ఇది ఉన్నాయి, ఇది ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. మచ్చకాయ రెండు టచ్కాయలు తేజాలు. ఒకళ్ళు 6,000, ఒకళ్ళు 6,500. మొత్తం డ్యామేజ్ తాలే. రెండు టచ్ కాయలు బాగా తగిలితేనేమో ఇంకా 6,000 ఎక్కువ శాతం, లేదంటే 65 ఆర్డర్ని బట్టి. ఆరుదలు ఉంటే మళ్ళీ అది 7,500 వేశారు. రంగులు బాగున్నాయని, బాగున్నాయి రంగులు, తేతాలు. దీంట్లో చూసారా, రెండు టచ్ కాయలు లేవు, బాగా వచ్చింది క్వాలిటీ. రెండు టచ్ కాయలు లేకపోవడం వల్ల 7,500 వేశారు. రంగులు చూడండి ఎంత బాగుండేవి తేతాలు. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది సైజు.
ఓ మాదిరి రంగులు ఉంటే 4000, 4200 అట్లా రాశారు. సీడ్ తాలు 341 తాలు ఉన్నాయి దీంట్లో. బుల్లెట్ ఏదైనా కానీ ఓ మాదిరి రంగులు ఉంటే 4000 నుంచి 4500 సీడ్ తాలు. ఎరుపు శాతం ఎక్కువ ఉంది దీంట్లో. 341 తాలు. 7000 దాకా రాశారండి. లాల్కట్ తాలు కింద వస్తాయి. 341 తాలు. ఓ మాదిరి రంగులు ఉన్నాయి. బంగారం తాలు 4000 రాశారు. కొత్తయే. మరి మీడియం తాలు కాదు కానీ ఓ మాదిరి రంగులు ఉన్నాయి. బంగారం తాలు 4000 రాశారు. డీలక్స్ తాలు 1081 తాలు 5500 అడుగుతున్నారంట, 6000 రాయమన్నారు. కానీ క్వాలిటీ డీలక్స్ 1081 తాలు. ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. బాగానే ఉన్నాయి రంగులు. కలర్లు లైట్ కలర్లు అండి. 1081లు అన్నీ. థమ్స్అప్ కలరే లేదు దీంట్లో, అన్నీ లైట్ కలర్లే, అన్నీ బెస్ట్లే. మళ్ళీ ఇది చూడండి, మొత్తం అంత లైట్ కలర్లే, థమ్స్అప్ కలర్లే లేవు దీంట్లో. బాగున్నాయి క్వాలిటీలు అయితే బాగానే ఉన్నాయి రంగులు, కానీ లైట్ కలర్లు చూసారా. 12,000 వేసారు. మొత్తం మొత్తం 12,000 వేసారు. Light colour 1081. Export వాళ్ళు రాశారు, తోటాలు తీసే వాళ్ళు రాశారు. కొత్తవి 355 బ్యాడిగి బెస్ట్. ఒకళ్ళు 11,500, ఒకళ్ళు 12,000 రాశారు. కానీ మచ్చకాయ లేదండి. ఈ గద్వాల ఏరియా, గద్వాల ఏరియా పెద్ద లాట అండి, 92 బస్తాల లాట. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ కూడా. 11,500 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు. అదేలే 34 అండి డీలక్స్.
45 రాశాడు.
ఒకళ్ళు 14,500, ఒకళ్ళు 15,000. మచ్చకాయ లేదు మెయిన్. గద్వాల ఏరియా మచ్చకాయ రాలా. క్వాలిటీ అయితే బాగానే వచ్చింది. 34 అండి డీలక్స్, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. కలర్ కూడా థమ్స్అప్ కలర్ చమక్కుంది అండి. ఆరుమూరు కొత్త 10,000 రాశారు. క్వాలిటీ మాత్రం కలర్ బాగుంది, కొత్తయే. కలర్ ఎక్సలెంట్గా వచ్చింది, బెస్ట్. 10,000 రాశారు.
సైజు ఉంది, ఏసీ అండి, బెస్ట్ తేజ. కాకపోతే ఎక్కడో ఒక తెలపర ఉంది. ఏసీ తేజ బెస్ట్, 13,500 వేశారు. సైజు ఉంది లేండి, లైట్ కలర్. మచ్చకాయ ఎక్కడో ఒకటి తగులుతుంది, కానీ క్వాలిటీ బాగుంది, బెస్ట్ ఏసీ. 5531 సింజెంటాలో ఏదో ఒక కాయ పండు తగిలింది. రంగు ఎక్సలెంట్ ఉంది. మళ్ళీ పండు తగిలేపాటికి రంగు బాగుంది, డ్రై ఉంది, మళ్ళీ ఆడదలు ఉంది. అదిగోండి పండు తగులుతుంది. 10,000 పడ్డాయి. ఆ పండు తగలడం వల్ల 10,000 నుంచి 11,000 కూడా పడ్డాయి. ఎవరు ఉంటే వాళ్ళకి ఆర్డర్. ఇక చూడండి, ఇది సైజు ఉంది. మళ్ళీ ఈ మీరు చూసే సైజు బాగుంది. ఇది డీలక్స్, కర్నూలు డీడీ, అదే దేవనూరు డీలక్స్, దేవనూరు డీలక్స్. కొత్త ఈ నంబర్ 5 అండి, బెస్ట్లు వచ్చినాయి, 14,000 వేసారు.
మయూరాత్న పిలుపుతులండి.
ఇది మాత్రం కౌంటర్స్ వాళ్ళు, సౌత్ వాళ్ళు రాశారు. నంబర్ 5 లైట్ కలరు, 14,000 వేశారు. డీలక్స్ నంబర్ 5 బెస్ట్ అనుకోండి, బెస్ట్ కమ్ డీలక్స్. ఇక బాగుంది క్వాలిటీ. నంబర్ 5 కొత్త సూపర్ 10 అండి, కొత్త సైజ్ తక్కువైనా బెస్టే. 12,500 ఒకళ్ళు, 13,000 ఒకళ్ళు రాశారు. కొత్త సూపర్ 10. మచ్చకాయ తగులుతుంది, డ్యామేజ్ కాయలు అంతే ఉండయి. వర్షం తడిసిన ఉన్నట్టున్నాయి. ఇదిగోండి 3-4 అని ఎరుపే, 10,000 పడ్డాయి. ఎరుపే, ఇదిగో మొత్తం మచ్చకాయ ఉన్నాయి. 11,000 కూడా చెబుతున్నారు. అంత మచ్చకాయ ఏర్ల. కొత్త 3-4 షార్క్ డీలక్స్లు అండి, 12,000 అడిగారు. సన్నం టైపే చూడండి, మళ్ళీ 12,000 టాప్ షార్క్. క్వాలిటీ డీలక్స్, మళ్ళీ ఇంకెవరు రాలేదంట 12,000 మించి. చూసారా, సన్నం టైపు షార్క్, కలర్ ఎక్సలెంట్గా ఉంది, 12,000. రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆరు ముహూర్తాలు చూడండి, డీలక్స్ తాళ ఆరు ముహూర్తాలు 5,000, 5,500 ఇద్దరు రాశారు. ఇది 5,000 అండి. ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇది 5,500. కొత్త ఆరు ముహూర్తాలు. ఆరు ముహూర్తాల్లో కూడా 4,000 నుంచి ఉన్నాయండి, నేను చూశాను. 4,500 నుంచి ఉన్నాయి.
ఏసీ 334 సైజు ఉంది కానీ కలర్ లేదు. మీడియం బెస్ట్ కింద 11,500 రాశారు. 334లు చమక్కు లేదు. మీడియం బెస్ట్ కింద రాశారు 11,500. కొలంబో ఎక్స్పోర్ట్ వాళ్ళు. చమక్కు లేదంతే. బెస్టే కానీ మచ్చకాయ తగిలింది. కొత్త
కొత్త వచ్చింది.
ఇది తగులుతున్నాయి. 11,000 వేశారు. కలర్ డార్క్ కలర్ అయింది. ఆడదాలు ఓకే కానీ కలర్ డార్క్ అయింది. ఏసీ అంటే పిక్కలే కానీ నిండు రంగు ఉంది. ఇది పిక్కలైనా నిండు రంగు ఉంది. 10,500 వేశారు. ఇది కూడా అంతే, మీడియం కింద. తెలపర్లు తగులుతున్నాయండి. 10,500 వేశారు. తేజాలు పిక్కలు ఉన్నాయి, తెలపరు ఉన్నాయి. రంగు కాబట్టి నిండు రంగు ఉన్నాయి. ఏసీ 355 బ్యాటింగ్ మీడియం బెస్ట్ కింద రాశారు. తొడాలు తీసేవాళ్ళు 9,000 రాశారంట. ఎక్కడైనా తెలపర ఉంది, మచ్చ ఇద్దో లేదో మరి. లైట్ కలర్ అయింది. తొడాలు తీసేవాళ్ళు రాశారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు. కలరు లైట్ కలరు, మరి తెలపర కూడా ఉంది ఎక్కడన్నా. కర్నూలు డీడీలేనండి. చల్లదనం వచ్చింది లైట్గా, మీడియం బెస్ట్ చల్లదనం వచ్చింది. రంగు బాగుంది కానీ చల్లదనం వచ్చేపాటికి 11,000 రాశారు. ఇదిగోండి చల్లదనం వచ్చింది, 11,000 రాశారు. Kurnool DD medium best, best కూడా అంతే రాశారు, 11,000 రాశారు. బెస్ట్లు అండి 12,000 వేశారు కర్నూలు డీడీలు. మీరు చూసేవి బెస్ట్లు 12,000, 12,500 వేశారు బెస్ట్లు. డీలక్స్ ఉంటే 13,000 కర్నూలు డీడీ. మీరు చూసే 12,000, 12,500 వేశారు బెస్ట్లు. ఇవన్నీ కర్నూలు డీడీలే. అదే దేవనూరు డీలక్స్, దేవనూరు డీలక్స్ 12,000, 12,500 బెస్ట్లు. అండి ఏసీ 10,000 వేశారు బెస్ట్లు. AC classic best, best. ఇదేమో మీడియం బెస్ట్, రెండు రెండు ఒకళ్ళే రాశారు క్లాసిక్లో ఏసీ. బుల్లెట్ అండి బెస్టే, ఇది కూడా 10,000 రాశారు. ఏసీ కొత్త కాదు ఏసీ.
10,000 రాశారు. ముడత లేదు, తెల్లపొర ఉంది కాబట్టి ఎక్కడన్నా. రంగు బాగుంది. AC bullet 10,000. Super 10 best అండి. ఏసీ బాగుంది క్వాలిటీ. 13,000, 13,500 వేశారు. బెస్ట్, బాగుంది క్వాలిటీ. ఏసీ తలపర లేకుండా నీట్గా ఉంది quality. Super 10. AC 355 Byadgi బెస్ట్లు 11,000 రాశారు. సైజ్ తక్కువ కాబట్టి కానీ బెస్ట్ క్వాలిటీ. రంగులు ఎక్సలెంట్గా ఉన్నాయి, కలర్లు ఎక్సలెంట్గా ఉన్నాయి. చెయ్యి రోమో 26 అండి, light colour, gold spot colour. కాకపోతే మెయిన్ ఏంటంటే ముడత ఉంది. ఈ ముడత వల్ల బెస్టే 13,000 వేశారు. ముడత లేకుండా అంత క్వాలిటీలు ఇంకా రావట్లేదులేండి, పెద్ద మంచి క్వాలిటీలు రావట్లేదండి. రోమి 26 light colour, gold spot కలరే. ఎక్కువ శాతం గోల్డ్ స్పాట్స్ కలరే, గోల్డ్ స్పాట్ కలరే అడుగుతారు. అంటే AC 2043 best అండి. 11,000 అడిగారంట. 12,000 అయితే రాయమన్నారు, 12,000 రాయలేదని ఆపారు రైతు. ఎక్కడన్నా ఈ కాయ తగిలింది, నలుపు కాయ. బెస్ట్ లైట్ కలర్ ఆర్మూర్ బెస్టే. 9,500 వేశారు. ఆర్మూరు లైట్ కలర్ అండి, డార్క్ కలర్ కాదు, లైట్ కలర్ బెస్ట్. 9,500 వేశారు, సైజ్ తక్కువ. ఆర్మూర్ క్వాలిటీ డీలక్స్ అండి, బంగారం కొత్తవి 12,000 వేశారు. ఎంత 12,000 వేసినా ఏదో ఒక కాయ అలాంటివి తగులుతాయి, పక్క తెలపర తగులుతాయి. కానీ క్వాలిటీ ఏమో సైజు ఉంది, కొత్తవి. 10,000 పడ్డాయి చూడండి. దేవనూరు డీలక్స్ తెలపర రకాలు, మీడియము తెలపర రకాలు, కాటికాయ కూడా ఉంటాయి. తొడేలుడిని తెలపర ఉన్నాయి. 10,000 ఈ రకాలు దేవనూరు డీలక్స్. ఎరుపే మీడియాల కింద.